హాయ్ అండి. ఈరోజైతే మిరపకాయ బజ్జీలు చేద్దామని ఫస్ట్ అయితే ఇంకా మిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇంకా అర కేజీ మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇంకొచ్చేసి మిరపకాయలు అయితే గింజలు అయితే తీస్తున్నా. ఫస్ట్ అయితే కడిగాను అనమాట బజ్జీకాయలను అయితే. కడిగిన తర్వాత గింజలు అయితే తీస్తున్నా. గింజలు కట్ చేసడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి శనగపిండి అయితే జల్లెడ పట్టాను. ఇంకా శనగపిండిలో అయితే ఉప్పు, సోడా ఉప్పు వేసి ఇంకా నీళ్ళు పోసి ఇంకా మంచిగా కలిపాను అనమాట. ఇంకా బజ్జీకి సరిపడా కలిపేసి పక్కకు పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పిండి కలపటం అయితే అయిపోయింది. ఇంకా బజ్జీకాయలు కూడా గీరి పక్కన పెట్టాను కదా, గింజలన్నీ తీసేసాను అనమాట. గింజలు ఉంటే అమ్ములు వాళ్ళు అయితే అసలే తినరు మంటకైతే. ఇంకా ఈ మిరపకాయలు శనగపిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కకు పెట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి కళాయి అయితే పెట్టాను స్టవ్ మీద అయితే. స్టవ్ మీద కళాయి పెట్టి ఇంకా గ్యాస్ అయితే ముట్టించాను అనమాట. ఇక్కడ వచ్చేసి నూనె అయితే పోస్తున్నాను. ఇంకా నూనె ప్యాకెట్ అయితే అయిపోయింది. ఇంకా నూనె అయితే తీసుకొచ్చి నూనె అయితే ఇంకా పోస్తున్నాను అనమాట. ఇంకా బజ్జీలు సరిపడా నూనె అయితే పోసాను. నూనె కూడా వేడవుతుంది. ఇక్కడ వచ్చేసి నూనె వేడయ్యాక ఇంకా బజ్జీకాయలు ఇంకా పిండి అయితే రెడీగా పెట్టుకున్నాను కదా, ఇంకా అయితే ఇంకా బజ్జీలు అయితే చేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నూనె అయితే వేడైపోయింది. ఇంకా చూడండి నూనె అయితే ఫుల్గా రెడీ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే బజ్జీలు అయితే వేస్తున్నాను అనమాట. బజ్జీకి సరిపడా పిండి కలుపుకుంటేనే మంచిగా తొందరగా వేయచ్చు. ఇంకా నేనైతే పిండి అయితే సాఫ్ట్గానే కలుపుకున్నాను. ఎక్కువ నీళ్ళు అయితే కాలేదు, తక్కువ అయితే కాలేదనమాట. ఇంకా బజ్జీలు మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే వేయటం స్టార్ట్ చేశాను కదా. ఇంకా చూడండి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా మిరపకాయ బజ్జీలు అంటే మీకు కూడా ఇష్టమా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా మరి, బాయ్.